పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ భారీ ర్యాలీతో పాదయాత్ర చేస్తూ నగర సంకీర్తన కార్యక్రమం చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ శ్రీ శ్రీ తిరుమల తిరుపతి పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో జరిగిన అవకతవకలపై పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ సర్పవరం జంక్షన్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుండి సర్పవరం శ్రీ భావనారాయణ స్వామివారి ఆలయం వరకు భారీ ర్యాలీతో పాదయాత్ర చేస్తూ నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించి అనంతరం శ్రీ భావనారాయణ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటైన పాలక మండలి కమిటీ స్వామివారి పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీకి పాల్పడిన అపచారానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ మరియు బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, శ్రేణులు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళు సార్ని చూడమని చెప్పండి ఒకసారి. సార్ ఎమ్మెల్యే గారు ఒకసారి పెద్ద పెద్ద
నమో భవనాన్న, అలాగే గోవింద గోవింద. గత పదకొండు రోజులుగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు యొక్క ఆశీస్సుల మేరకు వారు ఇవాళ ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఎవరో చేసిన తప్పుకి ఈయన ప్రాయశ్చిత్త చేయడం చాలా గొప్ప విషయం. తిరుపతిలో శ్రీవారిని అపచారం జరిగింది. దాన్ని ఒక క్రిమినల్ చర్యల కింద, ఆ చర్యల కింద చట్టం దానిపైన చేసుకుంటే వెళ్తుంది, అది వేరే సంగతి. కానీ ఒక అపచారం జరిగినప్పుడు దానికి ప్రాయశ్చిత్తం మనకు మనం చేసుకోవాలి. దురదృష్టవశాత్తు అపచారం చేసిన వ్యక్తులు ప్రాయశ్చిత్తం చేసే వ్యక్తులు కాదు. కాబట్టి అది ఈయన నెత్తి మీద వేసుకుని ఈయన చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మొట్టమొదటి రోజు ప్రతి గ్రామంలోని ప్రతి దేవాలయంలోని దీపాలు వెలిగించడం, ఇళ్ళ దగ్గర దీపాలు వెలిగించి స్వామివారికి అపరాధం చేసిన స్వామి మమ్మల్ని మన్నించండి స్వామి అని చెప్పి వేడుకోవడం జరిగింది. అలాగే నిన్న సద్బ్రాహ్మణులందరినీ కూడా గౌరవించుకుని నమో నారాయణ మంత్రం సాయంత్రం దాకా ఎవరు కనపడినా నమో నారాయణ మాట మంత్రం మాట్లాడుకుంటూ వెళ్ళడం జరిగింది. ఈవేళ ఇక్కడ సర్పవరం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి శ్రీ భావనారాయణ స్వామి గారి సన్నిధికి ఈవేళ పాదయాత్ర ద్వారా నగర సంకీర్తన పేరుతోటి కూటమి నుంచి అన్ని శ్రేణులు కూడా భక్తులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి వందలాది మంది నడుచుకుని పాదయాత్రతో వచ్చి స్వామిగారి దగ్గర ఆ తప్పులు వర్ణించని వేడుకోవడం జరిగింది. ఈ గుడికే పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. శ్రీ భావనారాయణ స్వామి గుడి ఇది, దీని ప్రతిష్ట, ఇది ప్రతిష్ట కాదు, ముందు స్వయంభూ, ఆ తర్వాత ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం నారాయణ నారద మహాముని ఈ భావనారాయణ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. కింద కింద భూతల భావనారాయణ స్వామి ఎప్పుడో స్వయంభూ, తర్వాత ఈ భావనారాయణ స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇంత విశిష్టత గల దేవాలయం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కూడా ఈ దేవాలయం ఉంది. ఎంత విచిత్రమైన దేవాలయం ఎందువల్ల వెనకబడి ఉంది? దీన్ని నలుగురికి దీని విశిష్టత తెలియజేయాలా, పది మందికి తెలియాలి ఈ గుడి అని మొన్న ఫస్ట్ అసెంబ్లీ సెషన్లోనే దుర్గేష్ గారిని అడిగితే దుర్గేష్ గారు వెంటనే దీన్ని టెంపుల్ టూరిజంలో పెట్టడానికి సన్నాహాలు చేస్తా ఉన్నారు. ఈ పది సంవత్సరాల నుంచి ఇది దీని మీద వల్ల ఎవరు ఇంట్రెస్ట్ చూపించినట్టు కనపడలేదు. ఖచ్చితంగా భావనానంద గారి ఒక దయతో మేము అంత ఎమ్మెల్యేలు అయ్యాం. మేము ఎప్పుడు ఈ గుడికి వచ్చి వెళ్తూ ఉంటాం. కాబట్టి మా ద్వారా, మా కూటమి ద్వారా, మా అందరి ద్వారా ఈ గుడి ప్రాచార్యంలో గురించి ఈ గుడి ఇది దివ్య దీపంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు.